చూసేదా నాకు వంట రాదని చెప్పేసి నన్ను మోసం చేద్దామని చేసి మా ఉమ మెంతులు ఇక్కడ ఉంటే ఈ ఇక్కడ గిన్నెలో ఉన్నాయని చెప్పి నేను దాంట్లో కొంచెం నయం కొద్దిగా వేసిన నేను, ఎందుకో మెంతులు ఇక్కడ ఉన్నాయి.
మళ్ళీ ఇప్పుడే నెయ్యాలి. మెంతులు పట్టుకున్నప్పుడు వాముకి మెంతులకి
కావాలా? నేను నాకు అదే అనిపించింది, మెంతులు అట్లా ఉండవే అని.
టచ్తో టచ్తో తెలుస్తుంది.
తెలుసు నాకు మెంతుల స్మెల్ కూడా ఎట్లా ఉంటుంది.
మెంతుల వామా
ఏమో ఏమోలేక. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. మొత్తానికి నన్ను మోసం చేసినావు.
అసలు చేత్తో టచ్ చేసినప్పుడన్నా కనీసం ఆ డబ్బాలో చూస్తేనన్నా తెలుస్తుంది కదా.
వంట రాకపోతే అట్టే ఉంటుంది.
వంట రాకపోవడం కాదు, అసలు
వంట సామాన్లు కూడా తెలవు మరి అప్పుడు అలాంటప్పుడు.
వాముకి మెంతులు తేడా తెలీదా? ఇప్పుడు అంటే గుర్తుపట్టారు అది మెంతుల డబ్బా కదా అని.
నేను ఏమన్నా మిక్సీ ఏమన్నా అంటే పొడి పొడిగా చేసి.
ఓకే అండి, టేస్టింగ్ టైం అనమాట. ఇప్పుడు తిన్నాం, ఆల్రెడీ షార్ట్ వీడియో షూట్ చేసాము, దాంట్లోనే తినేశారు. నేను కూడా తిన్నా, బాగుంది. కొంతమంది మెత్తగా కొంచెం ముద్దల.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఆల్రెడీ లంచ్ టైం కూడా అవుతుంది. ఇప్పుడే వీడియోస్ అయినవి షెడ్యూల్ చేసేసి ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ నేను ఏం చేయాలి ఏం చేయాలి అని థింకింగ్ అనమాట. థింకింగ్ చేసినప్పుడు ఏమైందంటే ఇంట్లో యాక్చువల్గా మేము నిన్ననో మొన్ననో అనుకున్నాము కొబ్బరికాయ కొబ్బరి అదే కొబ్బరి ఉంది, కొబ్బరి చట్నీ చేయాలని, కానీ కుదరలేదు. ఇంకా ఇప్పుడు లంచ్ టైం కూడా అవుతుందని చెప్పేసి చేద్దామంటే మా అమ్మ నాకు చేత కావట్లేదు, నాకు నడుము నొప్పి వస్తుందని చెప్పి పడుకుంది. నన్ను చేయమన్నది. కానీ మామూలుగా కర్రీసో లేకపోతే ఇంకేదేదో అనుకుంటే చేద్దాం, కానీ పచ్చళ్ళు అంటే మనకి
టమాటా పచ్చడి ఉంది, చేయండి.
టమాటా పచ్చడి ఆల్రెడీ ఉంది కదా, ఎందుకు చేయడం వల్ల?
టమాటాలు ఉన్నాయి నాలుగు.
వద్దు, కొబ్బరి పచ్చడి చేద్దాం. కొబ్బరి పచ్చడి కావాలి నాకు. కానీ రోట్లో కష్టం, కానీ మిక్సీలో.
రోల్ ఉంటుంది అంతే.
ఇప్పుడు ఉమా చెప్తా ఉంటుందంట, నేను చెయ్యాలంట. అది కూడా ఆమె ఇక్కడ ఉండి చెప్తుందంట, నేను అక్కడి నుంచి చేయాలంట. మామూలు పక్క నుండి చెప్తేనే మనకి ఆటోమేటిక్గా కొన్ని కొన్ని అర్థం.
ఆల్రెడీ నా వీడియో ఉంది, అది పెట్టుకుని చేయండి.
నేను చూడ, నువ్వు ఈ నుంచి గైడ్ చేయి, నేను ఆడ చేస్తా ఉంటే నాకు వినపడదు. నువ్వు నోట్లో నోట్లో కొనుక్కుంటే నేను ఇది వేసేది అది వద్దు అనేసరికి అది వేస్తా, అది ఫస్ట్ వేసుకోకు అనేసరికి నేను వేసేస్తా. ఇది సినిమాలో ఉంటుంది కదా, రాజేంద్ర ప్రసాద్ సినిమా, రెండు కాళ్ళు ఇలా అనండి ఎక్సర్సైజ్కి చికెన్కి.
అట్లా అనమాట. మా ఉమాకి నడు నొప్పి వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఇంకేమన్నా చేతులు నొప్పి వస్తుంది, షోల్డర్ నొప్పి వస్తుంది, తలకాయ నొప్పి వస్తుందా? రావట్లే.
తలకాయ నొప్పి నాకు అస్సలు రాదు.
తలకాయ ఉన్న వాళ్ళకి వస్తుంది.
నిజంగా నాకు అందరు తలనొస్తుంది టీ తాగాలి, తలనొస్తుంది టీ తాగాలి అంటారు. నాకు ఆ టీ అలవాటు లేదు, తలకాయ నొప్పి లేదు.
టీ అలవాటు అంటే టీ అలవాటు మరీ అసలు లేకుంటే ఏం లేదు, ఉంది. కానీ మన లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది తాగుతా ఒక్కసారి లేదా ఎప్పుడైనా అప్పుడప్పుడు.
నేను ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడో
అసలు లేదంటే ఏదో అసలు లేదంటే కాదు. ఇంకా లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చిన దగ్గర నుంచి ఇంకా అప్పుడు తాగొద్దన్నారని డాక్టర్ ఇక మా మానేసింది.
వన్ మంత్ తాగొద్దన్నారు అంతే. ఇక నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు కాబట్టి టీ మీద ఆ కుతూహలం.
కొంతమంది టీ మీదే ఉంటుంది, టీ తాగాలి తాగాలి అని గుంజుతూ ఉంటుంది.
మా అమ్మ మా అమ్మ అన్నం తినకపోయినా
మీ అమ్మాయి కాదు, చాలామంది టీ అంటే అసలు ఇంకా ఒక్కసారైనా చాలామంది అవును రెండు మూడు సార్లు తాగుతారు, రెండు మూడు సార్లు ఏంది నాలుగు సార్లు ఐదు సార్లు అయినా తాగుతారు కొంతమంది.
మూడు పూటలు తాగిన, మూడు సార్లు అయినా తాగేది పొద్దున్న ఈవినింగ్.
అలవాటు అయితే ఇక అంతే, ఒక్కసారి కనీసం ఒక్కసారైనా తాగకపోతే అవి ఎట్లనే ఉంటుంది వాళ్ళకి.
మీరు కూడా తాగుతారుగా.
నేను అప్పుడు తాగలేదు, మధ్యలో ఆఫ్ చేసిన, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ అలవాటు అయింది.
ఒక పూట
అంటే బంద్ చేస్తే మనం ఇంకా అలవాటు తప్పింది అనుకోండి, ఇక ఆటోమేటిక్గా ఇంకా అసలు గుర్తు కూడా ఉండదు, మర్చిపోతాం. కొన్ని రోజులు మా ఉమా చేయలేదు, నేను కూడా తాగనని చెప్పా. మా ఉమా చేయపోయేసరికి నేను ఇంకా తాగడం బంద్ చేసిన. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా జర్నీ చేసినప్పుడు లేకపోతే డ్రైవింగ్ చేసి అటు పోయినప్పుడు తాగాలనిపిస్తుంది, ఒకసారి తాగేస్తాం. యాక్చువల్గా నేను మామూలుగా కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు తాగా చాలామంది. మొన్న మేము అరుణాచలం వెళ్ళినప్పుడు కానీ ఇంకా అన్నవరం పోయేటప్పుడు కానీ వేణు మన రేణుక వాళ్ళు మేము కలిసిపోయినాం కదా, వేణుగారికి టీ అంటే వాళ్ళకి బాగా అలవాటు అనమాట. టీ తాగటము అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ ఏదైనా జర్నీ చేసినప్పుడు కానీ తాగడం అలవాటు, అట్లా రిలీఫ్ అవుద్ది అనమాట. అయితే జర్నీ మేము కార్లో వెళ్ళాం కదా, కార్లో వెళ్ళేసరికి నైట్ అయింది. వేణుగారు ఒక టూ త్రీ టైమ్స్ ఏమో తాగేది అనుకుంటా టీ. నన్ను నేను అనే మీరు ఏంటి టీ తాగరా మధ్యలో అంటాను నన్ను, కారు జర్నీ చేసేటప్పుడు మీరు టీ తాగరా అంటే నేనేం తాగను, నాకు అంత అలవాటు లేదు అన్న. అదేంటండి తాగు మామూలుగా తాగుతుంది కదా డ్రైవింగ్ చేసేటప్పుడు అంటే, ఏమో నాకు అంత ఏమనిపించదు, నిద్ర వస్తే నిద్ర పడుకోవడమే తప్ప మళ్ళీ నిద్ర వస్తే మళ్ళీ ఆపుకోవడానికి టీ తాగడము ఇలా ఏముండదు మన.
మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే డే టైంలో నైట్ రెండింటి వరకు నిద్ర రాదు మీకు,
ఎస్
అదొకటి.
ఎస్ అందరు అలా
నాకు టీ అంటే ఇష్టం ఉండేది. అప్పుడు కాఫీ తాగేదాన్ని అప్పుడప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో,
కాఫీ తాగింది ఉమా.
అది కొంచెం ఇష్టం. కానీ అది కూడా
ఇక అదనమాట. నిద్ర వస్తే ఇక దాదాపు డ్రైవింగ్ చేసేటప్పుడు నాకు నిద్ర ఏమి ఇట్లా ఇట్లా అవ్వదు. కానీ ఇక నిద్ర వచ్చిందంటే మాత్రం నేను తోలా అస్సలు అనిపించిందంటే మాత్రం అసలు ఆటోమేటిక్గా మన మనే మనకి తెలియకుండానే కళ్ళు మూసుకుపోతాయి కదా.
కళ్ళు మూసుకోబోతుంది ఆటోమేటిక్ పడు.
ఆ టైంలో నేను అస్సలకి వద్దంటే వద్దని చెప్పేసి ఆఫ్ చేసేసి కార్లోనే పడుకుంటా, లేదా రిలాక్స్ అని అవుతాయి కానీ తోలా డ్రైవ్ చేయ అదనమాట. ఇప్పుడైతే మనం కొబ్బరి పచ్చడి చేస్తామా చెయ్యమా ఓటింగ్ పెడతాను. ఏమంటావా?
చెయ్యండి.
చేస్తా. ఓకే, మీరు కంటిన్యూగా వీడియో చూడండి. ఓకే అండి, ఫైనల్గా అయితే కొబ్బరి చట్నీ కావాల్సినవన్నీ కూడా తీసేసుకున్నాం. ఆల్రెడీ కొబ్బరిని అయితే మొత్తం కట్ చేసి తురిమేసి ఇక్కడ పెట్టేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినాను. కొంచెం లైట్ ఆఫ్ చేయి. కొబ్బరి కొబ్బరి చట్నీకి కొబ్బరి మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే దీనికి కావాల్సిన జీలకర్ర, కందిపప్పు అనేది
శనగపప్పు,
శనగపప్పు, సారీ శనగపప్పు, పొట్టుపప్పు, ఇది ఏంటిది అది మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, కొంచెం చింతపండు.
మినపప్పు.
ఇప్పుడు దీనికి కావాల్సిన ప్యాన్ కూడా తీసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి ఫస్ట్ మిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. ఓకే, చూద్దాము ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడైతే మన ప్యాన్ కూడా హీట్ అయింది కొంచెం. దాంట్లో కొద్దిగా ఆయిల్, ఒక ఈ స్పూన్తో త్రీ ఫోర్ స్పూన్స్.
ఆల్రెడీ దీంట్లో కూడా ఆయిల్ ఉంటుంది, మళ్ళీ తాలింపు వేస్తాం ఆయిల్. కొబ్బరిలో ఆయిలే ఉంటుంది.
ఎస్, కొబ్బరిలో ఆయిల్ అట్లాగో వస్తుంది. యాక్చువల్గా మనం కొబ్బరి ఆయిల్ తినము, కానీ ఇక్కడ తింటాము. కొబ్బరితో చేసినవి మనం ఏమి తినము, కొబ్బరి నూనెతో చేసినవి, కానీ ఇక్కడ తింటాం. అదే స్పెషల్ మన దగ్గర. ఇప్పుడు అలాగే ఇక్కడ మిరపకాయలు మొత్తం తుంపేసుకున్నాను, ఎందుకంటే ఈ గింజలు బయటకు వస్తాయి కదా.
పప్పులు
ఈ గింజలు కూడా చాలా బాగుంటాయి అంట టేస్ట్ దాంట్లో ఉంటే. అలాగే ఇవి కూడా ఈ మిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకుందాము. అలాగే ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కూడా దాంట్లో ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఓకే, ఫస్ట్ అయితే ఈ పప్పులు వేద్దాం, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా. అలాగే ఇవి వేసిన తర్వాత కొద్దిగా మెంతులు వేద్దాము, కొన్ని చాలు, జస్ట్ ఫ్లేవర్ కోసం. చూసారా, నాకు వంట రాదని చెప్పేసి నన్ను మోసం చేద్దామని చేసి మా ఉమ్మ మెంతులు ఇక్కడ ఉంటే ఈ ఇక్కడ గిన్నెలో ఉన్నాయని చెప్పి నేను దాంట్లో కొంచెం నయం కొద్దిగా వేసిన నేను, ఎందుకో మెంతులు ఇక్కడ ఉన్నాయి
మళ్ళీ ఇప్పుడే నెయ్యాలి. మెంతులు పట్టుకున్నప్పుడు వాముకి మెంతులకి
కావాలా నేను నాకు అదే అనిపించింది, మెంతులు అట్లా ఉండవే అని.
టచ్తో టచ్తో తెలుస్తుంది.
తెలుసు నాకు మెంతుల స్మెల్ కూడా ఎట్లా ఉంటుంది.
మెంతుల వామా
ఏమో ఏమోలేక. అలాగే ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. మొత్తానికి నన్ను మోసం చేసినావు.
అసలు చేత్తో టచ్ చేసినప్పుడు కనీసం ఆ డబ్బాలో చూస్తేనన్నా తెలుస్తుంది కదా.
వంట రాకపోతే అట్టే ఉంటుంది.
వంట రాకపోవడం కాదు అసలు,
వంటకు సామాన్లు కూడా తెలియవు మరి అప్పుడు అలాంటప్పుడు.
వాముకి మెంతులు తేడా తెలీదా? ఇప్పుడు అంటే గుర్తుపట్టాలి అది మెంతుల డబ్బా కదా
నేను ఏమన్నా మిక్సీ ఏమన్నా అంటే పొడి పొడిగా చేసి పెట్టినావేమో అనుకున్నావు నేను. అన్నీ ఇక్కడ పెడతావు కదా నువ్వు అన్ని పొళ్ళు మిక్సీ పట్టి చేసి అట్లా అనుకున్నా,
కాదు. అది చెయ్యాలన్న కంగారులో ఏమన్నా అయిద్దని ఆ మూత తీసి దానికి వెళ్ళి చూడకుండా చెయ్యి బట్టి ఏమంటే దాంట్లో వేసారు.
వేసేసిన
అది చెప్పండి ఫస్ట్. చూడాలి అది
నీ మీద నమ్మకంతో.
అట్లని కాదు, వంట చేసినప్పుడు ఆ వస్తువు మంచిగా ఉందా లేదా, పాడైపోయిందా, పురుగులు పడ్డాయి టక్ టక్ వేసేయడం కాదు, చూడాలి.
నువ్వు మంచిగానే ఉంచుకుంటావు ఆడ, నీ మీద నమ్మకం అని చెప్పినగా.
కాదు, ఎంతైనా చూడాలి.
ఈ కొబ్బరి కూడా వేస్తాను ఇప్పుడు. ఇక
అవి వేగినాయి ఫస్ట్.
ఏగినాయి
ఏవి ఏడేగినాయి?
ఏగినాయి అని చెప్తామ్మా, చెప్పు, చెప్పవా ఏగినా అని?
ఏమో జీలకర్ర ఎంత పోసారు, గిన్నె జీలకర్ర మొత్తం బాగా కనపడుతుంది.
ఏ నీ కొద్దిగే నువ్వు చెప్పినావు ఒక స్పూన్ అని.
ఒక స్పూన్ అంటే దేంతో వేసారు?
ఇక ఈ స్పూన్తో ఈ స్పూన్తో వేసిన చూడు, వీడియోలో ఉంటుంది కావాలంటే.
దేంతో వేయలే మీరు, చేత్తోనే వేసారు కాదు. అంతలా స్పూన్తో జీలకర్ర వేస్తారు ఎవరైనా?
దాన్ని మొత్తం వేయలే, జస్ట్ కొద్దిగా. నాకు మరి ఏం స్పూన్ దొరకలే.
ఇప్పుడు ఆ శనగపప్పు మినపప్పు ఎంత వేస్తే దాన్ని బట్టి అట్లా వేయాలి.
ఇప్పుడు ఫ్రై అయింది. ఇప్పుడు ఇది మినపప్పు అంతా వేసిన వేస్తున్నా.
ఏమో వేయండి.
నువ్వు ఎంతన్నా టేస్ట్ అదిరిపోయింది చూడు. ఓకే, మళ్ళీ చూద్దాం. ఓకే అండి, ఇప్పుడైతే మనము మిక్సీలో మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. కాకపోతే కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇవన్నీ దీంట్లో వేసేసి మనం వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చుంటే చల్లారిపోతాయి. దీంట్లో కొద్దిగా రాక్ సాల్ట్ అంటే గల్లులుప్పు ఒక స్పూన్ వేసేసుకొని, అలాగే రెండు రెండు మూడు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము, చూపిస్తాను మీకు. అంటే మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా అంటే మామూలుగా మెత్తగా కాకుండా మరీ తక్కువ కాకుండా పట్టుకోవాలి. అప్పుడు మనకి తినేటప్పుడు కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం కొబ్బరి ముక్కలు కూడా తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూద్దాం మీకు. అలాగే రెండు మూడు ఎల్లిపాయ, అలాగే కొంచెం గల్లులుప్పు అనమాట, ఒక స్పూను. ఈ స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం వేసానంతే చాలు. మనం మళ్ళీ సాల్ట్ తక్కువైతే వేసుకోవచ్చు కావాలంటే. ఓకే, కొంచెం చల్లారనిద్దాం. ఓకే అండి, మిక్సీ అయితే పట్టేశాను చూడండి. ఇట్లా ఇలా పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం పోపులో వేసేస్తాము. పోపు కూడా వేసేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరిని దీంట్లో వేసేస్తాం.
ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఆయిల్ కరెక్ట్ సరిపోయింది అనుకుంటే ఎక్కువ అవ్వాలి. కరెక్ట్ సరిపోయినట్టుంది ఆయిల్.
తాలింపులో పోసిన
ఇప్పుడు ఇంకా మనం టేస్ట్ చూస్తే హైలైట్ ఉంటుంది టేస్ట్. స్మెల్ మాత్రం అదిరిపోయింది.
అటు పడుతుంది, అటు ఇటు స్టవ్ మీద.
తూడ్చుకో పడితే.
చాలు, ఇంకేముంది కదా, కొట్టని అవసరం లేదు, వేసుకుంటాం కదా.
సూపర్ కొబ్బరి పచ్చడి రెడీ.
ఓకే అండి, టేస్టింగ్ టైం అనమాట ఇప్పుడు. తిన్నాం ఆల్రెడీ, షార్ట్ వీడియో షూట్ చేసాము, దాంట్లోనే తినేశారు. నేను కూడా తిన్నా, బాగుంది. కొంతమంది మెత్తగా కొంచెం ముద్దలాగా ఉంటుంది, వాటర్లా కొంచెం వాటర్ ఎక్కువ వేసి పడతారు. అట్లా ఏంటంటే తొందరగా ఇదైపోద్ది. ఇది బాగుంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది టేస్ట్ మాత్రం ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట.
మీకు కూడా అలాగే మా అమ్మకు కూడా. అసలు
అమ్మ ఎంత పెద్దగా ఉంది నోరు.
నేను ఎవరికంటే
అమ్మ నాకు వద్దు. ఓకే అండి, thank you so much.
super ఉంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మా దీవెనమ్మ
ఈ వామ్ వేయడం వల్ల మీకు ఎలా అనిపించింది టేస్ట్ అని మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి వామ్ వేసి ట్రై చేయండి పచ్చళ్ళ.
మా దీవెనమ్మ
చూసారు, కొంచెం లైట్, ఎంత కొంచెం వేసినా ఇంత పెద్ద ఇంగ్రీడియంట్లో ఆ ఫ్లేవర్ ఎక్కడో లాస్ట్లో కొంచెం తెలుస్తుంది నాకు. వాము లైట్గా డామినేట్ చేసి మంచిది, అరుగుతుంది, కొబ్బరి అరగదుగా, అరిగిద్దని వామ్ వేసారు మీరు.
ఓన్లీ మంచిదేగా బాబు. యా
కడుపులు నొప్పి లేకుండా.
ఎస్. మా దీవెన ఏం చేస్తుంది, ఇంకా నెయ్యి వేసుకొని తింటుంది.
మెయిన్ ఏంటంటే
చాలా బాగుంది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు ఎలా లంచ్ టైం అయింది, ఇంకా తినేస్తున్నాను నేను.
నేను కూడా తింటాను. టూ టైం వచ్చేసి. Thank you అండి, bye.
Thank you అండి, thank you so much. ఇలాగే నేను మంచి మంచి వెరైటీస్ చేయాలని మా ఉమా చెప్పకుండా నేను చేస్తా,
ఈరో ఈ రోజు నుండి వెజ్ ఛానల్లో మా ఆయనే చేస్తారు ఏదైనా. శబదం ఆహా లేదు లేదు, నేను మామూలుగా ఆహా కాదు, ఈ రోజు నుండి వెజ్ ఛానల్ మా ఆయనకే వంట చేయడము.
నేను అడగకుండా నేను చేయాలి. ఓహో,
నాన్ వెజ్ నేను చేస్తా, ఆయనకు చికెన్ తప్ప ఇంకేం రాదు పాపం, చికెన్ ఫ్రై తప్ప. కానీ వెజ్ మీకు, నాన్ వెజ్ మా పల్లె. వ్లాగ్స్ రెగ్యులర్గా వచ్చే వస్తూనే ఉంటాయి.
యాక్చువల్గా నాన్ వెజే ఈజీ, వెజ్ అంటే కష్టం.
వెజ్
అవి అవి కట్ చేయాలి, ఈ కట్ చేయాలి, అవి చేయాలి.
కాదు మనం పోటీ వెజ్ దీవెన ఛానల్ తీసుకోండి మీరిద్దరు, మీరు రెండు కాదు మామూలు కంటిన్యూస్గా మొత్తం చేయాలి ఇక వెజ్ డైలీ ఒక రెసిపీ చేసి చూపించండి వీళ్ళకి.
అలా నీవే చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు.
ఏదో ఒకటి పచ్చడి, కూర, ఫ్రై, పప్పు, చారు.
ఓకే అండి, డన్. ఈరోజు నుండి దీవెన ఛానల్లో వ్లాగు వెజ్లో వెజ్ రెసిపీస్ <laughs> ఎట్లయినా రావడం కాదు, మొత్తం మీరే ఉండాలి,
అది ఎట్లయినా వస్తుంది. అవును, అదే మ్యాక్సిమం నేనే ఉంటా.
మొత్తం మీరే ఉండాలంటున్నా అదనమాట. Thank bye.
Thank you అండి, thank you so much.
మొత్తం కిచెన్లోనే తినేస్తారు ఇక.
అయిపోయింది, నా కడుపు నిండిపోయింది.
వాసన చూసి చూసి వంట చేసేటప్పుడు, అందుకే వంట చేసిన వాడు తినబుద్ధి కాదని అంటారు. తర్వాత నేనే చేసుకుని నాకే తినబుద్ధి కదంటారు చూడు, అట్లా నాకేం అట్లా ఉండదు, నేను చేసుకుంటే నాకు తినబుద్ధి అవుతుంది. Thank you అండి, బాయ్.